సంక్షేమంతో పాటు అభివృద్ధిపై ప్రణాళికలు రూపొందించడమే సుపరిపాలనలో తొలి అడుగు ప్రధాన సంకల్పం. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు. కట్టుబడిపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు. ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు 24/7/2025. ఏడాదిలో సాధించిన విజయాలు, సంక్షేమం, చేపట్టిన అభివృద్ధి పనులు ఇంటింటికి వెళ్లి వివరించడమే కాదు, ఇంటింటికి కావలసిన సంక్షేమం, ఆ పల్లెలో చేయాల్సిన అభివృద్ధిపై ప్రణాళికలు తయారు చేయాలనే మహోన్నత ఆశయంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు వెల్లడించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మైలవరం నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతోంది. స్థానిక శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. తాజాగా జి కొండూరు మండలంలోని కట్టుబడిపాలెం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని గురువారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లిన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు ఏడాది పాలనలో ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు. శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాల ద్వారా ఇంటింటా సంక్షేమం, పల్లె పల్లెన ప్రగతి చేసి చూపిస్తామంటూ ప్రధాన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఏడాది పాలనలో వృద్ధులకు పెన్షన్ 4,000 రూపాయలకు పెంపు, తల్లికి వందనం, దీపం, మెగా డిఎస్సి వంటి హామీలు ప్రతిష్టాత్మకంగా అమలు చేశామన్నారు. రైతులకు పెట్టుబడి సాయం చేసి అండగా నిలవాలని అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కసరత్తు పూర్తయిందన్నారు. ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు. కూటమి కుటుంబ సభ్యులంతా ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అయితే గ్యాస్ డబ్బులు పడినాయమ్మా. ఇంట్లో పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు? రేపు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా మొదలవుతుందమ్మా. పిల్లలు ఉన్నారమ్మా? ఏ తరగతి చదువుతున్నారు? తల్లికి వందనం డబ్బులు పడినాయమ్మా. గ్యాస్ డబ్బులు పడినాయా? పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారా? పెన్షన్ వస్తుందండి. ప్రతి నెల సక్రమంగా ఇస్తున్నారా పెన్షన్? ఇబ్బంది ఏం పెట్టట్లేదుగా. రేపు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా మొదలవుతుందమ్మా. ఒక్కో పథకం ఒక్కో పథకం అమల్లోకి వస్తున్నాయి. ఒకసారి మీకు అన్ని అందజేయాల్సిన అందుతున్నాయా లేదో తెలుసు. సకాలంలో వస్తున్నాను కదమ్మా. అమ్మ చిన్న తల్లులు, యంగ్ తల్లులు, 1వ తారీఖు 10వ తారీఖు కల్లా స్కూల్కి వెళ్ళి ఉన్నారా? తల్లికి వందనం డబ్బులు పడినాయి అమ్మ. అమ్మ గ్యాస్ డబ్బులు పడినాయి అమ్మ అందరికి. రేపు 15వ తారీఖు నుంచి మీకు ఉచిత బస్సు అమ్మా. మన జిల్లా.